Welcome to Rajaneethi. మంగళగిరిలో ఉన్న ఎన్నారై మెడికల్ college, N R I hospital గురించి మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ ఎన్ఆర్ఐ కాలేజీని స్వాధీనం చేసుకోవడానికి గత మూడు సంవత్సరాలుగా అధికారంలో ఉన్న వైసీపీ పెద్దల అండతో మేఘా కృష్ణారెడ్డి చేస్తున్న ప్రయత్నాల గురించి ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. అధికారాన్ని, అధికారులని గుప్పెట పట్టుకున్న కృష్ణారెడ్డికి ఈ వ్యవహారంలో విజయవాడలో ప్రముఖుడిగా ఉన్న లింగమనేని రమేష్ బాసటగా నిలిచాడు. ఈ కాలేజీని దాదాపు ఇరవై సంవత్సరాల పైన అయింది ఈ కాలేజీ ప్రారంభించి. ఇరవై సంవత్సరాల క్రితం కృష్ణా, గుంటూరు జిల్లాలకు చెందిన ఎన్ఆర్ఐ వైద్యులు ప్రారంభించారు. ఆ ప్రాంతం నుంచి అమెరికాకు, ఇతర దేశాలకు వెళ్ళిన వాళ్ళు ఈ ప్రాంతంలో వైద్య సౌకర్యాలు మెరుగుపరచడానికి, కోస్తా జిల్లాల్లో వైద్య సౌకర్యాలు మెరుగుపరచడానికి దాదాపుగా ముప్పై మంది ఒక కమిటీగా ఏర్పడ్డారు. వీళ్ళు విజయవాడ, గుంటూరు మధ్యలో హైవే పక్కన, నేషనల్ హైవే పక్కన మంగళగిరి దగ్గర యాభై ఎకరాల్లో ఎన్ఆర్ఐ అకాడమీ ఆఫ్ సైన్సెస్ని ప్రారంభించారు. అందులో వైద్య కళాశాల, ఏడు వందల యాభై పడకల ఆసుపత్రి ప్రారంభించారు. అది మంచి పేరు వచ్చింది, కాలేజీకి మంచి పేరు వచ్చింది. అట్లాగే హాస్పిటల్కి కూడా దాదాపు ఇటు కింద ప్రకాశం, అటు పైన పశ్చిమ గోదావరి జిల్లా నుంచి కూడా అక్కడికి రోగులు వెళ్తూ ఉంటారు. తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో కూడా ప్రైవేట్ కళాశాలల్లో ఇది ఒక బెస్ట్ కాలేజీగా దీనికి పేరు వచ్చింది. రెండు వేల పదమూడు దాకా బాగానే నడిచింది. ఆ తర్వాత పదమూడులో కమిటీ సభ్యుల మధ్య గొడవలు స్టార్ట్ అయినాయి. రెండు గ్రూపులు అయ్యారు. ఒక గ్రూప్కు డాక్టర్ నిమ్మగడ్డ ఉపేంద్రనాథ్, రెండో గ్రూప్కు ముక్కామల అప్పారావు నాయకత్వం వహించారు. ఈ ముక్కామల అప్పారావు వర్గానికి చెందిన సభ్యులతో చేతులు కలిపిన లింగమనేని రమేష్ రెండు వేల పదమూడులో కాలేజీని కంట్రోల్లోకి తీసుకున్నారు. లింగమనేని రమేష్ అంటే ఆయన విజయవాడ ప్రముఖుడు, విజయవాడలో పేరున్న వ్యాపారవేత్త. ఆయన చంద్రబాబు నాయుడు గారు ఉంటున్న, ఇప్పుడు అక్కడ ఉండవల్లిలో ఉంటున్న ఇల్లు కూడా రమేష్దే అని చెప్పి అంటారు. సో ఈయన పవన్ కళ్యాణ్ కూడా సన్నిహితుడు. సో ఈ లింగమనేని రమేష్ తనకు వీళ్ళు మద్దతు ఇచ్చినందుకు ఒక్కో సభ్యుడికి పెద్ద మొత్తంలో డబ్బు ఆఫర్ చేశారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిది వరకు కాలేజీని వీళ్ళే నిర్వహించారు. ఆ సమయంలో ఒక రెండు వందల యాభై కోట్ల రూపాయల పైనే నిధులు దుర్వినియోగం అయినట్టు, పక్కదారి పట్టినట్లు ఆరోపణలు కూడా వచ్చినాయి. ఆ తర్వాత అప్పారావు వర్గంలోని కొంతమంది సభ్యులు లింగమనేని రమేష్, అప్పారావులతో విభేదించారు. వీళ్ళు మళ్ళీ ఉపేంద్రనాథ్తో చేతులు కలిపారు. దీంతో మెజారిటీ సభ్యులు ఉపేంద్ర వర్గం వైపు వచ్చారు. హాస్పిటల్ మళ్ళీ ఉపేంద్ర కంట్రోల్లోకి వచ్చింది. వీళ్ళు రమేష్, ముక్కామల అప్పారావు వర్గం నుంచి ప్లేట్ ఫిరాయించడానికి కారణం ఏంటంటే లింగమనేని రమేష్ ఆఫర్ చేసిన డబ్బు ఇవ్వకపోవటమే అని అంటారు. ముందుగా హామీ ఇచ్చినట్టు లింగమనేని వీళ్ళకి డబ్బు చెల్లించకపోవడంతో వీళ్ళు అడ్డం తిరిగి ఉపేంద్ర వర్గంలో చేరారని, దీంతో ఉపేంద్ర వర్గానికి పైచేయిందని అంటారు. అయితే ముక్కామల అప్పారావు, లింగమనేని రమేష్ సభ్యుల మధ్య, ఈ ముప్పై మంది సభ్యుల మధ్య విభేదాలు తీసుకురావటంలో, గొడవలు పెట్టడంలో వీళ్ళిద్దరూ విజయవంతం అయ్యారు. ఆ తర్వాత రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు రావటం, ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి రావటం, ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలే. వైసీపీ అధికారంలోకి వచ్చాక రమేష్ ఏం చేశాడంటే, ఈ అధికార పార్టీ అండదండలున్న మేఘా కృష్ణారెడ్డిని దీనిలోకి తీసుకొచ్చేశారు. ఈ ఎన్ఆర్ఐ ఇష్యూలోకి ఆయన తీసుకొచ్చారు. విజయసాయిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళిద్దరూ కూడా ఈ విషయంలో మేఘాకు మద్దతుగా రంగంలోకి దిగారు. మేఘా కృష్ణారెడ్డికి మద్దతుగా ఉపేంద్ర వర్గం మీద కేసులు పెట్టారు, అరెస్టులు చేశారు. అక్కినేని మణి అని ఒక మహిళా వైద్యురాలు ఉంటారు, ఆవిడ ఇంటి మీద పోలీసులు దాడి చేసి సామాన్లు కూడా బయటేశారు. చాలా గోల చేశారు, అప్పుడు గందరగోళం చేశారు. వైసీపీ వచ్చిన కొత్తలో ఇది. అప్పుడు డీజీపీ గౌతమ్ సవాంగ్ ఉండేవాడు. ఈ గౌతమ్ సవాంగ్ కూడా వీళ్ళతో చేతులు కలిపాడన్న ఆరోపణలు ఉన్నాయి. ఆ రెండో వర్గాన్ని పోలీసులతో విపరీతంగా వేధించడం, వాళ్ళని వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళని అర్ధరాత్రులు స్టేషన్లకు తీసుకెళ్ళటం, ఇంట్రాగేషన్ల పేరుతో బెదిరించటం, ఇలాంటివన్నీ కూడా జరిగినాయి. అందుకు ప్రతిగా హైదరాబాద్లో మైహోమ్ భుజాలో ఒక విలాసవంతమైన ఫ్లాట్ పొందారన్న ఆరోపణలు కూడా వచ్చినాయి ఈయన మీద, సవాంగ్ మీద. ఈ లింగమనేని వర్గం దొంగ సభ్యులను చేర్పించిందని ఉపేంద్ర వర్గం కోర్టుకు ఆశ్రయించింది. అధికార పార్టీ నాయకులు బెదిరింపులకు లొంగకుండా ఉపేంద్ర వర్గం తరపున చికాగో శ్రీనివాస్ అనే ఆయన న్యాయ పోరాటం చేశారు. ఆయన మీద కూడా బాగా ఒత్తిళ్లు తీసుకొచ్చారు. పెద్ద పదవుల్లో ఉన్నవాళ్ళు, అంటే అర్థం చేసుకోండి మీరు, పెద్ద పదవుల్లో ఉన్నవాళ్ళు కూడా శ్రీనివాస్ని అనేక సార్లు పిలిపించి తప్పుకోవాలని హెచ్చరికలు జారీ చేశారు. ఈ ఇష్యూని పట్టించుకోవద్దు, ఫైట్ చేయొద్దు, మీరు ఎందుకు సరెండర్ అవ్వండి, మేఘా కృష్ణారెడ్డికి ఇచ్చేయండి అని చెప్పి బెదిరింపులకు గురి చేశారు. అయితే ఆయన లొంగలేదు. అసలు అధికార పార్టీ అగ్రనేతలు ఈ ఇష్యూని సీరియస్గా తీసుకోవడానికి కారణం ఏంటంటే, ఆశ్చర్యపోతారు మీరు, కారణం nara lokesh. అప్పటికే మంగళగిరిలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో లోకేష్ ఓడిపోయి ఉన్నారు. మళ్ళీ అక్కడి నుంచే పోటీ చేస్తానని ఆయన అప్పటికే చెప్పున్నాడు. సో ఈ కాలేజీలో పనిచేస్తున్న ఐదు వేల మందికి పైగా సిబ్బందిలో ఎక్కువ మంది మంగళగిరి నియోజకవర్గంలోనే నివాసం ఉంటారు. వీళ్ళందరికీ అక్కడే ఓటు హక్కు ఉంది, వాళ్లకు వాళ్ళ కుటుంబాలకు. దీన్ని స్వాధీనం చేసుకుంటే, వీళ్ళని ప్రభావితం చేసి తమ వైపు లాక్కుంటే లోకేష్ని మళ్ళీ గెలవకుండా చేయొచ్చు అన్న వ్యూహం కూడా ఇందులో ఉంది. దీంతోపాటు ఇంకో కారణం కూడా, అదేంటంటే ఇప్పుడు ఈ కృష్ణా, ఉమ్మడి కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా కానీ, లేదంటే ఈ ప్రాంతంలో గుంటూరు విజయవాడ ప్రాంతంలో ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థలన్నీ కూడా కమ్మవారి చేతుల్లో ఉన్నాయి. రెడ్లకు పేరొందిన విద్యా సంస్థలు లేవు. అందుకే అప్పటికే ఉమ్మడి రాష్ట్రంలో బెస్ట్ ప్రైవేట్ మెడికల్ కాలేజీగా పేరొందిన ఎన్ఆర్ఐని టేక్ ఓవర్ చేయాలనుకున్నారు. దీనికోసం డబ్బులు వెచ్చించడానికి మేఘా కృష్ణారెడ్డి ముందుకు వచ్చాడు. ఇక్కడ కృష్ణారెడ్డికి తెలుగుదేశంలో కొందరు నాయకులతో, కొన్ని తెలుగుదేశం అనుకూల మీడియా సంస్థలతో సత్సంబంధాలు ఉండటం కూడా కలిసి వచ్చింది. ఇక రెండో వైపు ఉపేంద్రనాథ్ వర్గానికి అప్పటి బీజేపీ రాజ్యసభ సభ్యులు సుజనా చౌదరి గారు సహాయ సహకారాలు అందించారు, సపోర్ట్ చేశారు.
రెండు వేల ఇరవై ఒకటిలో కొందరు సభ్యులను బయటకు పంపించి కొత్త సభ్యులను చేర్చారు. అసలైన మెంబర్లు ఎవరో తేల్చి వివాదాన్ని పరిష్కరించాలని హైకోర్టు ఆర్బిట్రేటర్ని నియమించింది. మాజీ ప్రధాన న్యాయమూర్తి హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ దేవేంద్ర గుప్తాని ఆర్బిట్రేటర్గా నియమించారు. పాలకవర్గం మధ్య విభేదాల నేపథ్యంలో ఈ వివాదం పరిష్కారం అయ్యే వరకు కళాశాల వ్యవహారాలు పర్యవేక్షించడానికి అడ్మినిస్ట్రేటర్గా జార్ఖండ్ మాజీ డీజీపీ ఆయన మండ విష్ణువర్ధన్ రావు అని, ఆయన తెలుగు ఆయనే, జార్ఖండ్లో డీజీపీగా చేసి రిటైర్ అయ్యారు. ఆయన్ని ఆర్బిట్రేటర్గా నియమించారు. మండ విష్ణువర్ధన్ రావు నియామకం చెల్లదని ఈ మేఘా లింగమనేని బ్యాకింగ్ ఉన్న ముక్కాముల వర్గం కోర్టుకు వెళ్ళింది. హైకోర్టు, సుప్రీంకోర్టు కూడా వాళ్ళ వాదనను తిరస్కరించింది. మండవ నియామకం సక్రమమైందనే తీర్పు వచ్చింది. ఆర్బిట్రేషన్ పూర్తయ్యే వరకు మండ విష్ణువర్ధన్ రావునే కొనసాగించాలని సుప్రీంకోర్టు కూడా చెప్పింది. వీళ్ళ ప్రయత్నాలు ఫలించకపోవడంతో తర్వాత మళ్ళీ మండ విష్ణువర్ధన్ రావు అడ్మినిస్ట్రేటర్గా ఉంటూ అక్రమాలకు పాల్పడుతున్నారని విజయవాడలో పన్నెండవ అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జి ముందు పిటిషన్ వేశారు. ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జి ముందు విచారించాల్సిన కేసును పన్నెండవ ఏడీజే కోర్టులో దాఖలు చేశారు. ఈ కోర్టు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం నియమించిన అడ్మినిస్ట్రేటర్ను తొలగించాలని తీర్పిచ్చింది. అడ్మినిస్ట్రేటర్గా పోలీస్ అధికారిని నియమించడం చెల్లదు, రిటైర్డ్ న్యాయమూర్తిని నియమించాలని ఈ కోర్టు తీర్పు చెప్పింది. వాస్తవానికి పోలీస్ అధికారి అయిన విష్ణువర్ధన్ రావు ఉండబట్టే ఇన్ని గ్రూప్ గొడవలు ఉన్నప్పటికీ కళాశాల ప్రశాంతంగా నడుస్తూ ఉంది. ఆయన అడ్మినిస్ట్రేటర్గా వచ్చాక కళాశాలలో ఫండ్స్ నిర్వహణను క్రమబద్ధీకరించారు. అలాంటి వ్యక్తి అడ్మినిస్ట్రేటర్గా పనికిరాడని తీర్పు చెప్పడం అప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. ఈ తీర్పు మీద మళ్ళీ ప్రత్యర్థి వర్గం హైకోర్టులో సవాల్ చేసింది. హైకోర్టు జస్టిస్ సీతారామమూర్తిని సూపర్వైజర్ ఆఫీసర్గా నియమించింది. అయితే ఆయన కూడా విష్ణువర్ధన్ పనితీరు మీద సంతృప్తి చెంది అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా ఆయన్నే కొనసాగించారు, విష్ణువర్ధన్ రావునే కొనసాగించారు. ఈ వివాదంలో ఆర్బిట్రేటర్గా ఉన్న జస్టిస్ దేవేంద్ర గుప్తా ఇటీవల మరణించారు. కొత్త ఆర్బిట్రేటర్ నియమితులయ్యాక వివాదం కొలిక్కి రావచ్చన్న ఆశాభావంతో ఉపేంద్ర వర్గం ఉంది. రాష్ట్రంలో ప్రభుత్వం కూడా మారింది కాబట్టి అధికార యంత్రాంగం నుంచి గతంలో లాగా బెదిరింపులు కూడా ఉండకపోవచ్చని, న్యాయం జరుగుతుందన్న ఆశాభావంతో వీళ్ళున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో చాలా సంస్థల మీదకి ఇట్లాగే వెళ్ళింది. చాలా పరిశ్రమల మీదకి వెళ్ళారు, చాలా పరిశ్రమల మీదకి వెళ్ళారు. అట్లాగే కొన్ని హాస్పిటల్స్, ప్రతిష్టాత్మక సంస్థలకు కూడా చెరబట్టాలని చూశారు. అందులో భాగంగా తొలుతగా ఈ ఎన్ఆర్ఐ హాస్పిటల్ వ్యవహారాన్ని మీకు అందించడం జరిగింది. తర్వాత రాబోయే రోజుల్లో వీళ్ళు చెరబట్టాలని చూసిన మరికొన్ని సంస్థల గురించి కూడా నేను మీకు చెప్తాను.
Like, share and subscribe to Rajaneethi channel.